ఈ రోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి గారు మార్కాపురం మండలంలోని పెద్ద నాగులవరం గ్రామంలో మ్యాజిక్ డ్రైన్స్ కు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ మ్యాజిక్ డ్రైన్స్ వల్ల గ్రామాల్లో పారిశుద్ధ లోపం తలెత్తదని, నీళ్లు ఎప్పటికప్పుడు భూమిలో ఇంకిపోతాయని, తద్వారా గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి బోర్లు సైతం రీఛార్జ్ అవుతాయని, సాధారణంగా ఒక గ్రామానికి సైడ్ డ్రైన్ నిర్మాణానికి కోట్లాది రూపాయలు అవసరమని, కానీ ఈ మ్యాజిక్ డ్రైన్స్ అతి తక్కువ ఖర్చుతో నిర్మించవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో డ్యామా సంచాలకులు, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు.
తక్కువ ఖర్చుతో ఊర్లో ఎటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాలు కానీ లేదంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ రాకుండా ఉండేదానికి ఊరు మొత్తం కూడా ఇలా మ్యాజిక్ డ్రైన్స్ చేసి తక్కువ ఖర్చుతో మ్యాజిక్ డ్రైన్స్ చేసి ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించాలనే ఒక ప్రత్యేక దృష్టి పెట్టినటువంటి మా ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతున్నందుకు హృదయపూర్వకంగా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ డ్రైన్స్ వల్ల ఖర్చు చాలా వరకు కంట్రోల్ అవుతా ఉంది. రెండవది, గ్రౌండ్ వాటర్ కూడా ఇంక్రీజ్ అయ్యి బోర్లలో రీఛార్జ్ అయ్యి ఎటువంటి వాటర్ సమస్య లేకుండా కూడా భవిష్యత్తులో రాబోతా ఉంది. ఈ రకమైన ఫెసిలిటీ అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా చంద్రబాబు గారిని, మా పిఆర్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మా యువనాయకుడు నారా లోకేష్ బాబు గారిని ఈ రాష్ట్ర ప్రజలు నాకు తెలిసి జీవితాంతం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా 1వ తారీఖు నాటికి పెన్షన్లు, 1వ తారీఖు నాటికి జీతాలు, 1వ తారీఖు నాటికి ఏ కార్యక్రమం ఏ డేట్ చెప్పారో ఆ డేట్ ప్రకారం ఇచ్చుకుంటూ ఈ ఆర్థిక పరిస్థితులను అధిగమించుకుంటూ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రోజుకు 18 గంటల పాటు ఈ ముగ్గురు కష్టపడి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న తీరుని ఈ రాష్ట్ర ప్రజలు, మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా అభినందిస్తా ఉన్నారు. ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని మా ప్రాంత ప్రజలకు మేము మాటిస్తా ఉన్నాం.